Hi friends, welcome to your channel. మరో కొత్త ఖండం ఏర్పాటు కానుందని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. పసిఫిక్ మహాసముద్రం మెల్లమెల్లగా కుచించుకుపోతుందని, దాని కారణంగా భూమి ఖగోళ రూపురేఖలు మారిపోతాయని వెల్లడించారు. ఇక కొత్తగా ఏర్పాటయ్యే ఖండానికి అమాసియా అనే పేరు పెట్టనున్నట్లు తెలిపారు. గత 200 కోట్ల సంవత్సరాలలో ప్రతి 60 కోట్ల సంవత్సరాలకు ఒక సూపర్ ఖండం ఏర్పడుతుందని పేర్కొన్నారు. దీన్ని సూపర్ ఖండాల చక్రమని పిలుస్తారని శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఖండాలు ఎన్ని అంటే 7 అని మనం చిన్నతనం నుంచి చదువుకుంటూనే ఉన్నాం. అయితే ఈ ఖండాల సంఖ్య మరికొన్ని ఏళ్లలో పెరగనుంది. ఇప్పుడున్న 7 ఖండాలు కాస్త 8 ఖండాలుగా మారే అవకాశాలు ఉన్నాయని సైంటిస్టులు అంచనా వేస్తున్నారు. మరో 20 కోట్ల సంవత్సరాల నుంచి 30 కోట్ల సంవత్సరాల్లో భూమిపై మరొక కొత్త సూపర్ ఖండం ఏర్పడబోతుందని శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు. పసిఫిక్ మహాసముద్రం క్రమంగా కుచించుకుపోయి చివరికి పూర్తిగా మూసుకుపోవడం ద్వారా ఈ భారీ భూభాగం ఏర్పడుతుందని తెలిపారు. ఇది భూమి భౌగోళిక రూపురేఖలను పూర్తిగా మార్చివేస్తుందని వెల్లడించారు. ఆస్ట్రేలియాకు చెందిన కర్టిన్ యూనివర్సిటీ, చైనాకు చెందిన పేకింగ్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు అత్యాధునిక సూపర్ కంప్యూటింగ్ నమూనాలను ఉపయోగించి ఈ సంచలన అంచనాలను ప్రపంచానికి తెలియజేశారు. ఈ పరిశోధనకు సంబంధించి నేషనల్ సైన్స్ రివ్యూ జర్నల్లో ప్రచురితం అయ్యింది. తాము నిర్వహించిన కొత్త పరిశోధనలు చాలా ముఖ్యమైనవని, రాబోయే 20 కోట్ల ఏళ్లలో భూమికి ఏమి జరుగుతుందో అంతర్దృష్టిని అందిస్తాయని కర్టిన్ యూనివర్సిటీ, పేకింగ్ యూనివర్సిటీకి చెందిన డాక్టర్ చుబాన్ హ్యువాంగ్ తెలిపారు. గత 200 సంవత్సరాల్లో భూమిని ఖండాలు ప్రతి 60 కోట్ల సంవత్సరాలకు ఒకసారి ఢీకొని ఒక సూపర్ ఖండాన్ని ఏర్పరచుకున్నామని, దీన్నే సూపర్ ఖండాల చక్రం అంటారని వివరించారు. దీని అర్థం ప్రస్తుత ఖండాలు మరో కొన్ని కోట్ల సంవత్సరాలలో తిరిగి ఒకచోట చేరబోతున్నాయని వెల్లడించారు.
ఇక కొత్తగా ఏర్పడే సూపర్ ఖండానికి ఇప్పటికే అమాసియా అని సైంటిస్టులు పేరు పెట్టారు. అమెరికా, ఆసియా ఢీకొన్నప్పుడు పసిఫిక్ మహాసముద్రం మూసుకుపోతుందని, అందుకే కొత్త ఖండానికి అమాసియా అని పేరు వచ్చింది. ఈ ముఖ్యమైన సంఘటనలో ఆస్ట్రేలియా కూడా కీలక పాత్ర పోషిస్తుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇది మొదట ఆసియాను ఢీకొని ఆ తర్వాత పసిఫిక్ మహాసముద్రం మూసుకుపోయిన తర్వాత అమెరికా, ఆసియాను కలుపుతుందని పేర్కొన్నారు. అయితే సూపర్ కంప్యూటర్ను ఉపయోగించి భూమిలోని టెక్టోనిక్ ప్లేట్లు ఎలా అభివృద్ధి చెందుతాయో గుర్తించడం ద్వారా 30 కోట్ల సంవత్సరాల్లోపు పసిఫిక్ మహాసముద్రం మూసుకుపోయే అవకాశం ఉందని డాక్టర్ చువాన్ హువాంగ్ పేర్కొన్నారు. అమాసియా సూపర్ ఖండం ఏర్పడడానికి వీలు కల్పిస్తుందని తాము చూపించగలిగామని, ఇది గతంలో కొన్ని శాస్త్రీయ సిద్ధాంతాలను తప్పు అని నిరూపించిందని తెలిపారు. పసిఫిక్ మహాసముద్రం 70 కోట్ల సంవత్సరాల క్రితం మునుపటి సూపర్ ఖండం విడిపోవడం ప్రారంభమైనప్పుడు ఏర్పడిన పాంథలస్సా సూపర్ సముద్రంలోని మిగిలిన భాగం. ఇది భూమిపై ఉన్న పురాతన మహాసముద్రం. డైనోసార్ల కాలం నుంచి దాని గరిష్ట పరిమాణం నుంచి కుచించుకుపోవడం ప్రారంభమైంది. ఈ కొత్త భౌగోళిక మార్పులు భవిష్యత్తులో భూమి రూపురేఖలను ఎలా మారుస్తాయో చూడాలి అని సైంటిస్టులు పేర్కొంటున్నారు.